నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న టాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ విధానంలో వైద్యం చేయబడును. మానసికంగా శారీరకంగా బలంగా ఉంటేనే ఒక మనిషి అనుకున్న ఏ పనినైనా అద్భుతంగా చేయగలుగుతారు, సాధించగలుగుతారు వారి యొక్క లక్ష్యాన్ని. ఇక్కడ మానసికంగా బలంగా లేకపోతేనే ఆరోగ్యపు సమస్యలు అనేవి చాలా వెంటాడుతూ ఉంటాయి. మానసికంగా ఆరోగ్యంగా బలంగా ఉండాలి అంటే మంచి ఆహారపు అలవాట్లు కలిగి ఉండాలి, నిద్ర బాగుండాలి, క్రమశిక్షణను కలిగి ఉండాలి. ఏ ఆహారం ఏ టైంలో తీసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయో రాబోయే వీడియోల్లో తెలుసుకుందాం. మానసికంగా శారీరకంగా బలంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. Thank you అండి.